Good evening sir. Sir, మా దగ్గర పెన్షన్లో ఇరవై నాలుగు
The what direction was
మరి అన్ని ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అవుట్లే, అంటే వాళ్ళకు ఉన్నటువంటి టార్గెట్స్లో కనీసం పదహైదు పర్సెంట్ మేరకు వాళ్ళకు వచ్చే ఫండ్స్ను ఇయర్ మార్క్ చేసుకుని ఆ విధంగా ఈ మైనారిటీకి సంబంధించి వాళ్ళ యొక్క జీవన భృతికి చర్యలు చేపట్టాలని చెప్పేసి గవర్నమెంట్ వారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. అందులో మనకు ఇరవై ఐదు డిపార్ట్మెంట్లను మనను మనం ఇంక్లూడ్ చేశారు. అందులో పది మంది వచ్చారు, పది మంది రాలేదు సార్ ఇంకా అది. సో అది విషయం సార్. వాళ్ళు ప్రతి వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ యొక్క ప్రగతిని అంటే వాళ్ళు ఏం చేశారన్నది మన ఇవ్వడం జరిగింది సార్. అది submit అది as per GO.
అంటే see what
మనకు ఈ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ డిపార్ట్మెంట్లో వీళ్ళకు సంబంధించి ఎటువంటి కార్యక్రమం చేపట్టామన్నది చేస్తాం సార్. అయితే మనకు లాస్ట్ వచ్చి నవంబర్లో మనం చేసాం సార్ అది. తర్వాత ఎలక్షన్స్ వల్ల మనం చేయలేదు సార్. ఇప్పుడు ఈ డేట్ వరకు ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ మరి వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లో ఏమి ఎటువంటి లబ్ధి అందజేస్తారనే విషయం మనం చూస్తున్నాం సార్. వాళ్ళ ఓట్లేని ఎంత ఉంది, వాళ్ళు ఎంతవరకు ఈ యొక్క మైనార్టీస్కి వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున లబ్ధిని అందజేశారన్నదే దీని యొక్క కార్యక్రమం sir.
what is the percentage of minorities in the district?
seven percent sir. Physical numbers sir
Eleven అంటే పాపులేషన్లో టోటల్ ఎంత పర్స- ఎంత శాతం ఉంది చెప్పండి డిఎండబ్ల్యూ గారు. అన్ని మైనారిటీస్ కలిపితే, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బుద్ధిస్ట్ ఇవన్నీ కలిపితే eleven percentage of total population are minorities, అంతే కదా? So what is the percentage of minorities covered under your pensions?
twenty four thousand seven fifty three sir, seven percent.
Seven percent తక్కువ కదండి.
అవును, తక్కువే సార్. అంటే ఇది ఆ, దానికి వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం శాంక్షన్ అవుతాయి సార్.
కరెక్టే అండి. సి, ఎలిజిబిలిటీ అంటే if you take a cohort, it cannot vary. మీరు వంద మంది జనాల్ని తీసుకుంటే పెన్షన్ శాంక్షన్ అయినప్పుడు సుమారుగా తొంభై శాతం మెజారిటీస్కి వస్తుంది, పది శాతం మైనారిటీకి రావాలి. అంటే జనరల్ కోహార్ట్లో పెద్ద చేంజెస్ రావు. సో క్లియర్లీ షోస్ that. అదేవిధంగా bank linkages four percentage clearly shows that it is being under They they are not getting the benefit అని it's very clear. Subsidies and all.
Subsidies ఇప్పుడు ఏం లేదు, సబ్సిడీస్ ఏం లేదు.
So department ద్వారా జరిగినది only pension plus bank linkages, S H G ద్వారా బ్యాంక్ లింకేజెస్ చేస్తున్నారు అంతే.
bank bank అంటే ఎస్సీ ఎస్టీలు ఉంటాయి కానీ అది ఇందులో ఇంకా వేరే కవరేజ్ ఉంటుంది తప్ప ఇందులో రాదు.
So your target is please ensure that you reach approximately similar numbers compared to district population figures.
Sir note.
Note చేసుకోండి మీరు మినిట్స్లో.
మంది ఉన్నారు సార్. అంటే మొత్తం కలిపి లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు మందికి మేము ఆరు వందల పద్దెనిమిది లక్షలు.
మీరు పర్సంటేజ్లోనే చెప్పండి. You tell me in percentage.
Fifteen percent sir, fifteen percent అందిస్తున్నాం sir.
So you are well above the population figure, fine. ఇంకా what about your take take home rations ఇవన్నీ కూడా?
అన్నీ కలిపే sir.
Yes sir, yes sir, yes.
Minority children are taking mid day meal every day. Okay, next. ఇంకా వేరే ఏమన్నా వేరే ఏం స్కీమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఇది విద్యామిత్ర ఉంది సార్, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర. అది కూడా
అంటే ఇప్పుడు స్కూల్లో ఎంటర్ అయితే మిగిలిన అన్ని సదుపాయాలు వాళ్ళకి వస్తాయి కదా.
అన్నీ వచ్చేస్తాయి sir almost.
So that is only matter we need to check. Fine. ఇంకా see you are telling last time some three hundred fifty some number four hundred దాకా.
Yes, four hundred thirteen sir. వాళ్ళని జాయిన్ చేశాం సార్ డ్రాప్ బాక్స్లో ఉన్న వాళ్ళని. అట్లాగే డ్రాప్ బాక్స్లో లేనటువంటి మనం ఐడెంటిఫై చేసిన ఎస్సీ ఎస్టీ మైనార్టీని వాళ్ళని ఒక మైగ్రేషను ఓవరేజ్ వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని కూడా చేశాం సార్. ఆ ఓవరేజ్ వాళ్ళని మైగ్రేషను తర్వాత డెత్ ఇల్నెస్ వాళ్ళని స్టేట్కి పంపించాం సార్ రిపోర్ట్. ఈ సెంటర్స్ నడిపిస్తున్నాం సార్. ఎన్ఆర్ఎస్టీలు ఇంకా మనకి శాంక్షన్ కాలేదు సార్, బట్ ఒక సెంటర్ని నడిపిస్తున్నాం సార్.
మీ డిపార్ట్మెంట్కి ఎక్కడైనా కంప్లైంట్స్ వచ్చినాయా? స్కూల్స్ లేదు, మైనారిటీ ఏరియాస్లో స్కూల్స్ లేవు, స్కూల్స్ అందుబాటులో లేవు, అలాంటివి ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
సార్ అంటే మనకైతే కంప్లైంట్ లేదు కానీ బట్ ఒక స్కూల్లో ఇష్యూ ఉంది సార్, అక్కచెరువుపాడు
That shifting ఎప్పుడు కల్లా చేస్తారు అది?
అక్కచెరువుపాడు, yes sir. టెన్త్ కల్లా చేస్తామని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పారు సార్.
ప్రిన్సిపల్ గారు ఉన్నారు ఇక్కడ, చెప్పండి.
ఉన్నారు సార్.
ప్రిన్సిపాల్ గారు దాంట్లో సిక్స్టీ నైన్ ల్యాక్స్ ఎస్టిమేషన్ వేశారు సార్.
అలా కాదు స్వామి, ఎస్ఎస్ఏ ద్వారా సమ్ పేమెంట్ ఇచ్చేసి ఆ ఎక్కడైతే మీరు మూవ్ చేయాలో ఆ బిల్డింగ్
ఇప్పుడున్న బిల్డింగ్ రెంటెడ్ బిల్డింగ్లో ట్వంటీ
అంటే చాలా డెవలప్డేటెడ్ కండిషన్లో ఉంది అంటున్నారు కదా.
డెవలప్డ్ కండిషన్లో ఇరవై రూములు ఉన్నాయి సార్.
ఎన్ని రూమ్లు ఉన్నాయి? ఇరవై రూమ్లు.
బాత్రూమ్స్ మూడే ఉన్నాయి సార్. మూడు వందల మంది, టూ సిక్స్టీ
సో మీరు ఇప్పుడు కొత్తగా చేశారంటున్నారు కదా ఎస్ఎస్ఐ ద్వారా. What is that building? How big is that building?
అది కూడా అక్కచెరువుపాడులో మైనార్టీ బిల్డింగే సార్. గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ చేశాం సార్.
ఎన్ని రూమ్లు అవి?
అవి ఎన్ని
ఫోర్ హాల్స్ ఉన్నాయి sir. Four sides four halls, పెద్ద హాల్స్ ఫోర్ హాల్స్ ఉన్నాయి సార్.
పెద్దదేనా? పెద్ద హాల్సా?
అయితే dormitory
టాయిలెట్స్ అవన్నీ, toilets toilets and all.
Toilets ఉన్నాయి సార్.
మరి మూవ్ చేయించండి, ఏంటి ప్రాబ్లము? కింద కింద ఫ్లోర్ వాడుకొని చేయొచ్చు కదా.
అంటే అంటే డార్మెటరీస్ అవి పడుకునేదానికి పిల్లలు ఒక రెసిడెన్షియల్ ఇది కదా సార్, బోర్డర్స్ కదా సార్, పడుకునేదానికి అది కూడా కావాలి సార్. మనకి వంట వండేదానికి ట్వంటీ అంటే మూడు పూట్ల వంట అది వండాలి సార్ మనకి.
ఈ నాలుగు ఫ్లోర్ నాలుగు రూమ్స్ తప్ప ఇంకా లేవా?
ఉన్నాయి సార్, పైన ఉన్నాయి.
పైన రూమ్స్ ఉన్నాయి సార్, వాటికి డోర్స్ విండోస్ లేవు సార్, సేఫ్టీ లేదు, పిల్లలు గబక్కనట్లు.
పైన నాలుగు రూమ్స్ పెట్టచ్చు, బట్
పైన ఉన్న ఒక స్కూల్లో
Major economic activity ఏంటి ఇక్కడ? మైనారిటీ పాపులేషన్ది మేజర్ ఎకనామిక్ యాక్టివిటీ ఏ సెక్టర్లో ఉంటారు?
ఆటోమొబైల్ ఎక్కువ ఉన్నారు sir, gold smiths, tailoring
gold Smith, automobiles, ఇంకా?
చికెన్ మటన్ షాపుల్లో కూడా ఉంటారు సార్.
business.
సో ఎయిట్ అవుట్
దాంట్లో ఒకటి ఇచ్చాం సార్. ఆత్మకూరులో హబీబా అనే ఒక ముస్లిం వాళ్ళకి ఇచ్చాం సార్. తర్వాత మోటార్ సైకిల్స్ మాకు థర్టీ నైన్ టార్గెట్ ఉంటే ఒకటి ఒక మోటార్ సైకిల్ కూడా ఇచ్చాం సార్. అంటే ఇటు T V S moped with ice box vending కోసం, fish vending.
two and half two and half
అంటే ఇవన్నీ కూడా పిఎంఎస్వైలో ఉన్నాయి సార్. అంతవరకే మనకు ఎవరైతే ము- ముందుకు వచ్చారో వాళ్ళకి ఇచ్చాం సార్. షాప్స్ ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అదే ప్రొఫెషన్లో ఉంటారు కాబట్టి చికెన్ షాపు, మటన్ షాప్ పక్కన ఇది కూడా పెట్టుకున్నారు సార్ ఎనిమిది మంది.
ఇదన్నిటికీ almost equivalent to their population ఉన్నట్టు హక్కులు ఉండాలి. అంతవరకు మినిమం నెంబర్ అచీవ్ అవ్వాలి. ఎక్కడైతే ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ మైనారిటీస్ ఎక్కువ చేసి ఎక్కువ ఉండడం అంటే ఎక్కువ ఏ సెక్టర్లో ఉన్నాయో ఆ సెక్టర్లో దానికి తగ్గినట్టు వాళ్ళకి స్కీమ్స్ అందాలి. సో అది చేయాలంటే ఫస్ట్ మీ దగ్గర ఒక బేస్ లైన్ డేటా ఉండాలి. బేస్ లైన్ డేటా లేకుండా ఎటువంటి రివ్యూ చేయడానికి వీలు అవ్వదు. So first of all ask all department to get అంటే get the data whenever they are sanctioning a unit. ఆ డేటా ఆ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటేనే వెదర్ యాజ్ పర్ ఈ పిఎం ఫిఫ్టీన్ గైడ్ లైన్స్ ప్రకారము whether we are following up, we are improving their livelihood అని చెక్ చేయడానికి వీలవుతుంది. So all department let them maintain that data in their database or whatever Excel sheet or whatever. అది ఎన్షూర్ చేసుకుంటే అది ఒక బేస్ లైన్ కింద మనకు మనకు ఉంటుంది. రెండోది, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దయచేసి మైనారిటీస్ తక్కువ చేయడానికి అంటే ప్రయత్నం చేస్తున్న యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో అది ఐడెంటిఫై చేయండి నెక్స్ట్ మీటింగ్కి. ఆ యాక్టివిటీ సంబంధించి కన్సర్న్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అని చెక్ చేసుకుంటాము. సో ఇది at least base line data ఈ రెండిట్లో ఉంటేనే every three months down the line, six months down the line ఇది చెక్ చేయడానికి అవుతుంది. Any other things from anybody?